Intensivist doctor Chaitanya, doctor Rajesh Khanna sir మా మెడికల్ సూపరింటెండెంట్. బేసిక్గా తను వచ్చిన కండిషన్ యూజువల్లీ నిన్న మా నిన్న మాకు నైట్ ఫైవ్ థర్టీకి వచ్చారు, ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వచ్చారు. ఫైవ్ థర్టీకి కొంచెం కంప్లీట్ డ్రౌజీ స్టేట్లో అట్లా తీసుకుని వచ్చారు. అప్పటికి మాకున్న హిస్టరీ ప్రకారం నిద్రమత్తు ట్యాబ్లెట్ నిద్రమాత్ర ట్యాబ్లెట్లు కొంత ఎక్కువ మోతాదులో తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది.
ఖాళీ ఉంటే మేడం ఖాళీ ఉంటే మేడం
సో దాని ప్రకారంగా మేము ఏం చేసామంటే వెంటనే స్టమక్ వాష్ చేసాం. దో ఆవిడ అప్పటికి తీసుకొని నాలుగు గంటలు అవుతుందని అన్నట్టు అన్నారు. సో బట్ స్టమక్ వాష్ చేసాము.
వన్ ఫిఫ్టీ
స్టమక్ వాష్ చేసిన తర్వాత కొంచెం బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చింది, బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా వచ్చింది.
రాకపోతే మళ్ళీ తెచ్చుకుంటాను
సో బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా రాగానే వెంటనే సిటీ స్కాన్ అది చేసుకున్నాము. సిటీ చెస్ట్, సిటీ బ్రెయిన్ అవన్నీ చేసుకున్నాము.
ఖాళీ అయితే స్ట్రాంగ్ అయితే మళ్ళీ తెచ్చుకోమని చెప్పాను.
కొంచెం పొలమారింది అన్నట్టు తెలిసింది. సో అంటే యూజువల్లీ ఆ మత్తు మీద ఏమైనా పొలమారి ఉండి ఉండాలి కొంచెం. అండ్ ఇంకొకటి స్ట్రెస్ ఇండ్యూస్డ్ పల్మనరీ ఎడిమా అంటారు. అంటే ఎప్పుడైనా కూడా ఇట్లా బాడీ ఏమన్నా అధిక స్ట్రెస్ గురవుతే ఫ్లాష్ పల్మనరీ ఎడిమా అంటారు. అంటే కూడా మన లంగ్స్ లో నీరు లాగా చేరుతుంది. సో దా దానికి ఇమీడియట్ గా వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది. తర్వాత మేడం వాళ్ళు ఐస్ మేడం ఇంటెన్సివిస్ట్ మేడం ఇంకా వెంటిలేటర్ తో మేనేజ్ చేయడం జరిగింది.